Simple honest question, srija యొక్క ఎలిమినేషన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది? ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. నేనైతే పర్సనల్గా తన ఎలిమినేషన్ అన్యాయంగా జరిగింది అని ఖచ్చితంగా స్ట్రాంగ్గా నమ్ముతున్నా. flora saini బయటికి వెళ్ళిపోవడానికి జనాలు వేసినటువంటి ఓట్లే కారణం, ఓకే పంపించేయండి. కానీ శ్రీజాని పంపించినా, ఇంకొకరిని పంపించినా, ఇంకొకరిని పంపించినా జనాలు వేసిన ఓట్లు మీరు నేను వద్దనుకోవాలి వాళ్ళని. ఇంట్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగాలేదు కాబట్టి నాకైతే ఏం పెద్ద ఏం నచ్చదు srija పెర్ఫార్మెన్స్. నాకు ఆప్షన్స్ srija ఇంట్లోంచి వెళ్ళిపోవాలని కోరుకుంటా. కానీ ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం పంపించారు. ఇన్నాళ్ళు లేనిది కొత్తగా ఆరుగురిని ఇంట్లోకి తీసుకొచ్చారు. Okay, wild cards royal cards తెచ్చుకోండి హ్యాపీగా. కానీ ఇన్నాళ్ళు లేనిది ఆ ఇంట్లోకి వచ్చిన కార్డ్స్ ఏంటి, వాళ్ళని పంపించేయడం ఏంటి అసలు? నామినేట్ చేయడానికి నేను యాక్సెప్ట్ చేస్తా, ఎందుకంటే బయట నుంచి చూసి వచ్చారు కాబట్టి మీరు నన్ను మనిద్దరం కూడా రాయల్ కార్డ్స్ లాగా వైల్డ్ కార్డ్స్ లాగా వెళితే వాళ్ళని నామినేట్ చేసే హక్కు ఉంటుందేమో. కానీ ఇంట్లోంచి పంపించేసేయడం ఏంటి? ఆఖరిలో సుమన్ శెట్టిని శ్రీజాని పెట్టి అదే ప్లేస్లో సుమన్ శెట్టి డీమన్ పవన్ ఉన్నా నాకు అసలు డీమన్ పవన్ అంటే అగ్ని పరీక్ష నుంచి నచ్చదబ్బా. కానీ అతను ఈరోజు ఇట్లా బయటకు వచ్చేసినా నేనైతే సీరియస్గానే ఇట్లాగే మాట్లాడతా. ఎందుకంటే మనకు ఒక వ్యక్తి నచ్చకపోవడం వేరు, ఆ వ్యక్తికి అన్యాయం జరగడం వేరు, రెండు చాలా డిఫరెంట్ విషయాలు. ఈ రెండు కలిపి చూసేస్తాం మనం ఈ రియల్ లైఫ్లో కూడా. ఇదేదో చాలా కొంపలు విషయం కాకపోవచ్చు, బట్ ఎంతో కొంత అన్యాయమైనటువంటి విషయం అనిపించి మాట్లాడదలుచుకున్న శ్రీజాని ఆ రకంగా పంపించడం, అదే ప్లేస్లో నాకు అస్సలు పొరపాటును కూడా నచ్చని డీమన్ పవన్ ఉన్నా ఇదే మాట చెప్తాను. నాకు అందరికంటే ఎక్కువ నచ్చేది ఇమాన్యుయల్ హౌస్లో, అతనున్న ఇదే మాట చెప్తా. srija నాకు మిడిల్లో ఎక్కడో ఉంటుంది, ఇంకా తక్కువే ఉంటుంది, ఇమాన్యుయల్ సైడ్ కంటే డౌన్నే ఉంటుంది నా దృష్టిలో. అంటే ఇమాన్యుయల్ 100 మార్క్స్ ఇస్తే నేను డీమన్ పవన్కి ఒక 20 మార్క్స్ ఇస్తే శ్రీజకు 40-45 ఇస్తానేమో. అయినా కానీ ఎందుకు మాట్లాడుతున్నానంటే మనకి నచ్చకపోవడం వేరు, వాళ్ళకి అన్యాయం జరగడం వేరు, రెండు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్. ఎందుకంటే రేపు వాళ్ళకి జరిగింది ఇంకోళ్ళకి జరగచ్చు, మనకి నచ్చిన వాళ్ళు కూడా జరగచ్చు. సో ఎప్పుడైతే బేసిక్ అన్యాయం జరిగిందో అప్పుడే స్టాండ్ తీసుకోవాలనేది నా ఒపీనియన్. రియల్ లైఫ్లో అనండి, సినిమాల్లో అనండి, పొలిటికల్ స్టాండ్స్ కానీ రియల్ లైఫ్లో జరిగే విషయాలు కానీ అది. అయితే srija బయటకు వచ్చిన తర్వాత మాత్రం చాలా సీరియస్ డెసిషన్స్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. లోపల ఉండే పవన్ కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించడానికి అతని పిఆర్ టీమును తానే రీప్లేస్ చేస్తూ, ఆల్రెడీ ఒక పిఆర్ టీం ఉంటుంది పవన్ కళ్యాణ్కి, వెళ్ళి దాన్ని ఆ పిఆర్ టీం మొత్తాన్ని తానే రీప్లేస్ చేసి, ఎందుకంటే హౌస్లో ఇద్దరు ఒక్కడే ఉన్నాడు, ఎవరు మొత్తం అందరూ వెళ్ళిపోయారు. ప్రియా, srija, మర్యాద మనీష్, పవన్ కళ్యాణ్, డీమన్ పవన్, హరిత హరీష్ వీళ్ళు వచ్చారు హౌస్లో. తర్వాత దివ్య వచ్చింది. సో 6 వీక్స్ కామనర్స్ వచ్చారు. 6 కామనర్స్లో ప్రియా వెళ్ళిపోయింది, ఈరోజు srija వెళ్ళిపోయింది, మర్యాద మనీష్ వెళ్ళిపోయాడు, హరిత హరీష్ వెళ్ళిపోయాడు. డీమన్ పవన్, పవన్ కళ్యాణ్ ఒక్కడే మిగిలాడు. డీమన్ పవన్ ఎనీ టైం వెళ్ళిపోవచ్చేమో అన్నట్టు ఉంది అతని పరిస్థితి కూడా. సో పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్గా ఆడుతున్నాడు. గడిచిన 3-4 వారాలుగా తనూజాని ట్రాప్ చేశాడు. తనూజాని కెప్టెన్ అయ్యే దగ్గర కూడా రకరకాలుగా తను ఏదో బ్యాడ్గా బిహేవ్ చేశాడు. నేను కూడా అది కనిపించింది వీడియోలో. అంతవరకు అతను మనం ఎక్కడ క్షమించాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఈ మధ్య కాలంలో అయితే బాగా ఆడుతున్నట్టు కనిపించిన ఇతన్ని ఒక్కడే మిగిలాడు కామనర్స్ అందరిలో. సో ఇతన్ని ఎలాగైనా గెలిపించాల్సిందే ఈ హౌస్లో. ఇతను నాకు ఒక బ్రదరు, ఇతన్ని నేను గెలిపించి తీరతా బయటికి వెళ్ళిన తర్వాత స్ట్రాంగ్ డెసిషన్ srija హౌస్లోంచి బయటకు వచ్చిన బజ్ కంటే ముందే ఆమె డిసైడ్ అయినట్టు పిఆర్ టీం మొత్తాన్ని, పవన్ కళ్యాణ్ వర్క్ చేస్తున్న పిఆర్ టీం మొత్తాన్ని అవసరమైతే రీప్లేస్ చేసైనా సరే నేను నా తమ్ముడిని, నా బ్రదర్ని గెలిపించుకుంటాను అని ఆమె కంకణం కట్టినట్టుగా తెలుస్తుంది. సో ఈ మొత్తం సినారియో మీ అభిప్రాయం ఏంటి? srija elimination న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది? రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.